బాగంబర్పేటలోని మాంబా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ వద్ద ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ వినాయకునికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మండప నిర్వాహకులు ఎమ్మెల్యేకు శాల్వతో సన్మానించారు. ఇందులో భాగంగా గణనాథునికి గణపతి హోమం, మహా నైవేద్యం, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు సామూహిక కుంకుమార్చన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రతిరోజు జరుగుతున్న పూజా కార్యక్రమాలపై ఎమ్మెల్యే మండప నిర్వాహకులను అభినందించారు. కార్యక్రమంలో మాంబా అసోసియేషన్ సభ్యులు అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఓపస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వవిద్యహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం నమః. ఓం కవిప్రవరసప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణ్యే నమః. ఓం బ్రహ్మ విద్యాది. భగవంతుడు ఎవరికి ఏది అని అది ఇచ్చేస్తారు కదండి.
వస్తాం వస్తాం, మీరు అందరు కలిసి సార్, అదే ఇంపార్టెంట్.
అయిందా అమ్మా?
ఇక్కడ ఒక ఫోటో.
ఇక్కడండి మరి. ఎవరన్నా పంపించండి, ఎవరన్నా తెమ్మనండి. మీ దగ్గర ఉన్న ఆర్డర్ ఇయ్యరాదా? అవి ఇచ్చేయండి, అవి ఇచ్చేయండి కదా. అద్వైతం ఆనందం మంగళ వాహాన్ని వేయండి అమ్మ, అక్షతలు వేయండి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత అనేన ధ్యానావాహనాది కుంకుమార్చన పూజన భగవాన్ Shri Varasiddhi Vinayaka దేవతా చరణారవిందార్పణమస్తు.
వెనకకు రాను, వెనకకు రాను. Okay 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 okay. ఉండండి ఉండండి.
అందరు చేతులు జోడించండి మంచిగా. అనండి. వక్రతుండ మహాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం.
రైట్, చలో.